Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక్కడ లోపలికి వెళ్తే ఈరోజు అయితే మీకు నేను Anil Neerukonda institute of technology and science తర్వాత అనిల్ నీరుకొండ హాస్పిటల్కి ఎలా వెళ్ళాలో వేయించి చూపించిపోతున్నాను. ప్రజెంట్ నేనైతే ANANDHAPURAM ఫ్లైఓవర్ దాటాను. ఫ్లైఓవర్ దాటిన తర్వాత మనం అలా ముందుకెళ్తూ ఉంటే మనకి ఒక జంక్షన్ వస్తుంది. అంటే మనకి ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి సర్వీస్ రోడ్డుకి వెళ్ళే వే అనమాట. ఆ వే నుంచి వెళ్తే మనం సర్వీస్ రోడ్లోకి వెళ్తాం. ఆ సర్వీస్ రోడ్ నుంచి ముందుకు వెళ్తే మనం మనకు జంక్షన్ వస్తుంది అనమాట. అక్కడ నుంచి మనకి సబ్ రోడ్ ఉంటుంది, అంటే అండర్ బ్రిడ్జ్ ఉంటుంది అనమాట. అండర్ బ్రిడ్జ్ నుంచి మనం రైట్ తీసుకుని లెఫ్ట్ తీసుకుంటే కొంచెం ముందుకు మళ్ళీ రైట్ తీసుకుంటే మనమైతే వెళ్ళిపోతాం ఎక్కడికంటే అనిల్ నీరుకొండ హాస్పిటల్కి. సో అవి మీకు కంప్లీట్ చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది కూడా వ్యూ అయితే మాత్రం. మనం హైవేలో వెళ్తున్నప్పుడు మనకైతే ఫస్ట్ ఒక బోర్డు కనబడుతుంది అనమాట. ఆ బోర్డింగ్ కాదు, డిస్టెన్సెస్ అనమాట. శ్రీకాకుళం డిస్టెన్స్ ఉంది అండ్ కోల్కతా డిస్టెన్స్ ఉంటుందో ఆ బోర్డు కనబడుతుంది. ఆ బోర్డు దగ్గర నుంచి మనం అయితే లెఫ్ట్కి వెళ్ళాలన్నమాట, సర్వీస్ రోడ్లోకి వెళ్ళాలి. సర్వీస్ రోడ్ నుంచి మనం ముందుకు వెళ్తే మనకి ఒక జంక్షన్ వస్తుంది. జంక్షన్ జంక్షన్ కాదు, ఒక అండర్ బ్రిడ్జ్ వస్తుంది అనమాట. రోడ్ అండర్ బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ నుంచి మనం రైట్ రైట్ సర్వీస్ రోడ్లోకి వెళ్ళాలి. అక్కడ నుంచి మనం ఆపోజిట్ డైరెక్షన్లోని లెఫ్ట్లో వెళ్తే మనకి ఒక బోర్డు కనబడుతుంది, ANIL NEERUKONDA HOSPITAL ఇంకా కాలేజ్కి వెళ్ళడానికి. సో ఆ వేని మీకు నేను చూపించబోతున్నాను. సో మనమైతే ఇక్కడికి వచ్చాం అనమాట. చెప్పా కదా బోర్డు అని చెప్పేసి. Srikakulam seventy two kilometres, Kolkata వచ్చేసి eight thirty two kilometres. So ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే సర్వీస్ రోడ్లోకి ఎంటర్ అవుతాం. సర్వీస్ రోడ్లోకి ఎంటర్ అవ్వగానే ఇంకా ముందుకు వెళ్ళాలన్నమాట. నియర్లీ ఒక one to one point five kilometres అయితే ట్రావెల్ చేయాలి. అక్కడ నుంచి మళ్ళీ మనం రైట్ తీసుకున్నాక ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ఆ తర్వాత మనం డైరెక్ట్గా వెళ్ళిపోతే మనమైతే వెళ్ళిపోతాం ఎక్కడికంటే అనిల్ నీరుకొండ హాస్పిటల్కి. సో ఇదంతా ట్రక్ పార్కింగ్ అనమాట. ఈ ఏరియా అంతా కూడా మనకి తాళవలస అంటారనమాట. సో చూసారు కదా, ఈ ఏరియా అయితే బాగుంటుంది చూడడానికి, చెట్లు. ఇంకా మనకి ఇలా ముందుకు వెళ్తే మనం తగరపువలస వెళ్తాం, తర్వాత అలా ముందుకు వెళ్తే విజయనగరం వెళ్ళిపోవచ్చు. సో ఇలా మనం చాలా ఊర్లు అయితే వెళ్ళొచ్చు. ఈ పక్కన రెస్టారెంట్లు, తర్వాత భారత్ పెట్రోలియం ఉంటుంది. మనం ఎన్హెచ్ సిక్స్టీన్లో వెళ్తున్నప్పుడు ప్రజెంట్ అయితే మనకి రోడ్లు ఎక్స్టెండ్ చేశారు, తర్వాత కొత్త రోడ్లు వేశారు. కాబట్టి మనం ఫ్యూయల్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా సర్వీస్ రోడ్ని ముందే చూస్ చేసుకోవాలి. లేకపోతే మాత్రం మనకి ఫ్యూయల్ చాలా ఇబ్బంది అవుతుంది హైవేలో వెళ్తున్నప్పుడు. లేదా హైవేలో వెళ్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ముందే మనం ఫ్యూయల్ మొత్తం ఫిల్ చేసుకుంటే చాలా బెటర్. యాక్చువల్గా మనం ఇంకా ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్తే మనకి ఒక లెఫ్ట్ వస్తుంది అనమాట. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనం అనిల్ నీరుకొండ హాస్పిటల్కి వెళ్తాం. మనం మ్యాక్సిమం కన్ఫ్యూజ్ అవ్వం హాస్పిటల్కి కానీ కాలేజ్కి వెళ్ళేటప్పుడు, కానీ సమ్టైమ్స్ కన్ఫ్యూజ్ అవుతాం కదా. యాక్చువల్గా నాకు ఈ హాస్పిటల్కి వెళ్ళే వరకు ఈ హాస్పిటల్ అంత లోపలికి ఉందని చెప్పేసి నాకు తెలియదు. సో ఇలా వెళ్ళేటప్పుడు వరకు కన్ఫ్యూజ్ అవ్వకూడదని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో సింపుల్గా ఈ వీడియో చూస్తూ హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అనమాట. సో అందుకని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను అనమాట. సో ఎవరైనా ఫస్ట్ టైం కాలేజ్కి వచ్చినప్పుడు కానీ, లేదా ఎవరైనా ఎగ్జామ్ రాయడానికి వచ్చినప్పుడు కానీ ఆ కాలేజ్కి ఎలా వెళ్ళాలని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో ఆ కన్ఫ్యూజన్ పోగొట్టేందుకే ఈ వీడియో అనమాట. యాక్చువల్గా ఏంటంటే మనకి టూ రూట్స్ ఉంటాయి. టూ రూట్స్ ద్వారా మనకి బోర్డ్స్ ఉంటాయి అనమాట. మనం ఏం కన్ఫ్యూజ్ అవ్వక్కర్లే, ఒక వే మిస్ అయ్యామనుకుని ముందుకు వెళ్ళినా ప్రాబ్లం లేదు, అక్కడ నుంచి యూటర్న్ తీసుకోక్కర్లే. మనం కొంచెం ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకున్న ఆ రోడ్కి వస్తాం అనమాట. యాక్చువల్గా మేమైతే చిన్నగా కన్ఫ్యూజ్ అయ్యి ముందుకు వెళ్ళాం, అయినా కూడా సేమ్ రూటే, సేమ్ డిస్టెన్సే, పెద్దగా డిస్టెన్సే మారదు. మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఇట్లాంటి ట్రాక్టర్స్ వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ఈ ట్రాక్టర్స్ ఎప్పుడు ఎటు తిరిగితే మనం చెప్పలేం అనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే యాక్సిడెంట్ అవుతుంది. సో మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. Because ట్రాక్టర్కి కనిపించదు డ్రైవర్కి, ఎందుకంటే రివర్స్ తిరిగినా వాడికి కనిపించదు అనమాట. ఎందుకంటే వెనకాల ట్రంక్ ఉంటుంది కదా, ట్రంక్ అడ్డేస్తుంది, దానివల్ల తనకి రోడ్డు కనబడక తను లెఫ్ట్ కానీ రైట్ కానీ తిప్పుతారు. సో మనం చూసుకోకుండా వెళ్తే మాత్రం యాక్సిడెంట్ జరిగే అవకాశాలు చాలా ఉంటాయి. సో జాగ్రత్తగా వెళ్ళడం చాలా మంచిది. తర్వాత ఇంకా మనం ఆల్మోస్ట్ అయితే వచ్చినట్టున్నాం. మనకి ఇలా రైట్ సైడ్లో కొంచెం రోడ్ పైకి లేచిందంటే ఖచ్చితంగా మనకు అండర్ బ్రిడ్జ్ ఉంటుందన్నమాట. యాక్చువల్గా మనమైతే ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే మనం అనిల్ నీరుకొండ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. కానీ ప్రాబ్లం ఏంటంటే మనం మర్చిపోయి కొంచెం ముందుకు వెళ్ళిపోయాం అనమాట. సో దానివల్ల మనమైతే కొంచెం ముందుకెళ్ళి యూటర్న్ తీసుకోవాల్సి వస్తుంది. అలా వెళ్ళినా కూడా వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ బోర్డు ఉంది. లెఫ్ట్ సైడ్ మీరు చూసుకుంటే ఏఎన్హెచ్ టూ కిలోమీటర్స్ అని ఉంది. కానీ నేనేం చేశాను అంటే కన్ఫ్యూజ్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ముందుకు వెళ్ళిపోయాను. సో దానివల్ల ఏమైందంటే మనం ముందుకెళ్ళి యూటర్న్ తీసుకున్నాం. యాక్చువల్లీ ఇక్కడ నుంచి రైట్ తీసుకున్నాం అనుకోండి, రైట్ తీసుకుని ఆ రోడ్ దాటిన తర్వాత అవతల బాక్స్ సర్వీస్ రోడ్లోకి వెళ్తాం కదా, అక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి. అదే మనం స్ట్రైట్గా వెళ్ళిపోయాం అనుకోండి, ఇప్పుడు నెక్స్ట్ అండర్ బ్రిడ్జ్ వస్తుంది కదా, ఆ అండర్ బ్రిడ్జ్ నుంచి రైట్ తీసుకుని మళ్ళీ రైట్ తీసుకోవాలి. సో మనం వెనక్కి వస్తాం, మనకి బోర్డు కనిపిస్తుంది. అలా లోపలికి వెళ్తే మనం అనిల్ నీరుకొండ హాస్పిటల్కి ఇంకా Anil Neerukonda institute of technology and సైన్స్కి వెళ్ళొచ్చు. సో మీలో ఎవరైనా ANITS COLLEGE చదువుతున్నా లేకపోతే ఏఎన్హెచ్కి వెళ్ళినా ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ఒక్కరికి యూజ్ అయినా నాకు సంతోషమే. ఎందుకంటే చాలా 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 కష్టంతో వీడియో తీశాను. ఇంకా తెలిసిందే కదా, మనం వీడియో చేసామంటే అది ఖచ్చితంగా పది మందికి యూజ్ అవుతూనే ఉంటుంది. యూజ్ లేని వీడియోస్ అయితే నేను చాలా తక్కువ చేస్తాను. ఎందుకంటే మరి యూజ్ అయ్యే వీడియోస్ అయితేనే దానివల్ల మనకి ఉపయోగం ఉంటుంది, వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. వేస్ట్ వీడియోస్ చేసినా ఫన్నీ వీడియోస్ చేసినా అది నవ్వుకుంటే పోతుంది. కానీ మనం చేసే పని పది మందికి ఉపయోగపడితే దాంట్లో వచ్చే ఆనందం వేరు. సో మీరే చెప్పండి అటువంటి ఆనందం ఎలా ఉంటుందో ఒకవేళ మీకు తెలిస్తే జస్ట్ కామెంట్ చేయండి. సో మనమైతే ఇంకో సబ్ సబ్ రోడ్కి వచ్చినట్టున్నాం, అదే అండర్ బ్రిడ్జ్కి వచ్చినట్టున్నాం. కొంచెం ముందుకు వెళ్తే మనకి అండర్ బ్రిడ్జ్ వస్తుంది అనమాట.
సో చూసారా, మనకైతే Srikakulam sixty kilometres, Tagarapuvalasa one kilometre. అక్కడ మనకి లెఫ్ట్ సైడ్ సింబల్ ఇచ్చాడు. మనం ఏమనుకుంటామంటే మనకి లెఫ్ట్కి వే ఉంటుంది అనుకుంటాం, కానీ అక్కడ వే ఉండదు. సో మనం హైవేలో వెళ్తున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మనకి సైడ్కి రూట్ ఉంటుంది కానీ అక్కడ రూట్ ఏమి ఉండదు అనమాట. సో వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి చాలా దూరం వెళ్ళిపోతాం. యాక్చువల్గా నాకు పెళ్ళికి వెళ్ళినప్పుడు అలాగే అయిందనమాట. మనం కన్ఫ్యూజ్ అయిపోయి విజయనగరం వెళ్ళకుండా చాలా దూరం వెళ్ళి మనమైతే విజయనగరం వెళ్ళకుండా పాలకొండ వెళ్ళాం అనమాట. సో చాలా కన్ఫ్యూజ్ అవుతాం ఈ రూట్లో వెళ్ళేటప్పుడు మాత్రం హైవేలో వెళ్తున్నప్పుడు, ఎందుకంటే మనకి లెఫ్ట్ రూట్ ఉండదు, ఇంకా హైవే మాత్రం చాలా బాగుంటుంది. సో దానివల్ల మనం ఏమనుకుంటామంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోదాం, తొందరగా వెళ్ళిపోదాం అనుకుంటాం. సో మనం ఎంత జరిగినా హైవేలో ఉంటాం కానీ లెఫ్ట్ సర్వీస్ రోడ్లోకి మాత్రం వెళ్ళలేం. సో వెళ్ళేటప్పుడు మాత్రం కన్ఫ్యూజ్ అవ్వకుండా మ్యాప్స్ పెట్టుకుని వెళ్ళండి. ఒక్కొక్కసారి మ్యాప్స్ ఏమవుతాయంటే మనం ఆ వే దాటామనుకో నెక్స్ట్ వే చూపిస్తాయి, ఆల్టర్నేటివ్ వే. సో మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ముందే ఆ మ్యాప్ మన మైండ్లో ఫిక్స్ చేసుకుని వెళ్తే కన్ఫ్యూజ్ అవ్వకుండా వెళ్తాం, లేకపోతే మాత్రం చాలా టైం వేస్ట్ అవుతుంది. సో చూస్తారు కదా, లెఫ్ట్ సైడ్లో మనకి యూటర్న్ తీసుకుంటే ఈఎన్హెచ్ వన్ కిలోమీటర్. సో ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుని యూటర్న్ తీసుకుందాం. సో నేనైతే రైట్ తీసుకొని వెళ్తాను అనమాట ముందుకి, మీకు అక్కడికి వెళ్ళే వే కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి సిక్స్ లైన్ హైవే కాబట్టి చాలా లాంగ్ ఉంటుంది. అండ్ ఇలా టర్న్ తీసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్త తిరగాలి, ఎందుకంటే అటు నుంచి ఇటు నుంచి వెహికల్స్ వస్తూ ఉంటాయి. సో వాళ్ళని గమనిస్తూ మనం వెళ్తే మనకి చాలా మంచిది, లేకపోతే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. సో వెళ్ళేటప్పుడే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళడం చాలా మంచిది, ఎందుకంటే తప్పు ఎవరి వల్ల జరిగినా ఇబ్బంది పడాల్సింది మనమే, వాళ్ళు. సో మనం జాగ్రత్తగా వెళ్తే సో ఖచ్చితంగా ఏం జరగకుండా ఉంటుంది. సో మనమైతే ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. చూసారు కదా, మనకి బోర్డు కనబడుతుంది Anil Neerukonda institute of technology and science అని చెప్పేసి. మనం అదే ఆపోజిట్ డైరెక్షన్ నుంచి వచ్చామనుకోండి, మనకి ఇంకా పెద్ద బోర్డు కనబడుతుంది అనమాట లెఫ్ట్ సైడ్లో. సో అప్పుడు మనం ఇంకా ఈజీగా వెళ్ళొచ్చు. సో ఇక్కడ నుంచి మనం ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్తే మనకి Anil Neerukonda institute of technology, తర్వాత మనకి ANIL NEERUKONDA HOSPITAL వస్తాయన్నమాట. సో మనం ఇలా ముందుకు వెళ్ళాలి. ఈ రూట్ కొంచెం చిన్నగా ఉంటుంది, కంజెస్టెడ్గా ఉంటుంది. సో జాగ్రత్తగా వెళ్ళాలి కార్లో వెళ్తే. బైక్ మీద వెళ్తే ప్రాబ్లం లేదు, కానీ కార్లో వెళ్తేనే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే మనకి స్టూడెంట్స్ వెళ్తూ ఉంటారు కదా, ఇంకా చిన్నపిల్లలు కూడా ఉంటారు. సో జాగ్రత్తగా వెళ్తే మనకి మంచిది, వాళ్ళకి మంచిది. తర్వాత మీరు కనుక హాస్పిటల్కి వెళ్తున్నట్టయితే ఖచ్చితంగా మాస్క్, తర్వాత హ్యాండ్ శానిటైజర్ తీసుకెళ్ళడం చాలా మంచిది. మాస్క్ వేసుకోండి, హ్యాండ్ శానిటైజర్ చేతికి పూసుకొని రబ్ చేసుకోండి. సో దానివల్ల చేతిలో ఏమైనా క్రిములు ఉన్నా ఏమైనా ఉన్నా కూడా పోతాయి అన్నమాట. సో హాస్పిటల్కి వెళ్ళడం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అక్కడికి అక్కడ ఎవరికి ఏముంటుందో మనం చెప్పలేం. సో మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది హాస్పిటల్కి వెళ్ళడం మాత్రం. సో ఇంకా మనం అలా ఒక టూ ఫిఫ్టీ మీటర్స్ వెళ్తే మనకి కాలేజ్ వచ్చేస్తుంది, తర్వాత హాస్పిటల్ వస్తుందన్నమాట. సో నేను హాస్పిటల్ బయట వరకే వీడియో తీస్తాను, ఎందుకంటే నాకు అక్కడ వరకు తీసే పర్మిషన్ ఉంది, లోపల తీసే పర్మిషన్ అండ్ రైట్స్ నాకు లేవు. సో మీకు బయట వరకు చూపించగలను, లోపలైతే నేను చూపించలేను. సో బెటర్ బయట వరకు చూడండి. మీరు కనుక హాస్పిటల్ కానీ కాలేజ్ కానీ చూడాలనుకుంటే డైరెక్ట్గా వెళ్ళి చూడండి, because మీకు వే చూపించాను కాబట్టి వెళ్ళటం పెద్ద కష్టం ఏం కాదు. సో చూసారా, మనకి రైట్ సైడ్లో ANITS COLLEGE ఉంది, Anil Neerukonda institute of technology and science. So ఇదిగోండి, ఇది మనకి కాలేజ్కి వెళ్ళే దారి అనమాట. కొంచెం ముందుకు వెళ్తే మనకి హాస్పిటల్కి వెళ్ళే వే ఉంటుంది. So estimated two thousand one.
సో అక్కడ చూసారు కదా ANIL NEERUKONDA HOSPITAL. So ఇది ఎగ్జిట్ గేట్. మనం కొంచెం ముందుకు వెళ్తే మనకైతే ఎంట్రన్స్ గేట్ ఉంటుందన్నమాట. సో నేనైతే మీకు ఎంట్రన్స్ గేట్ వరకు చూపిస్తాను, ఆ తర్వాత వ్లాగ్ని ఎండ్ చేస్తాను. హోప్ మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నా. సో ఇక్కడ నుంచి ఇంకా మనం ముందుకు వెళ్తే మనకైతే ఎంట్రన్స్ గేట్ ఉంటుంది. సో కొంచెం మనం కన్ఫ్యూజ్ అయ్యి చాలామంది అక్కడితో ఆగిపోతారు, కానీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ముందుకు వెళ్ళండి. ముందుకు వెళ్తే మనకి ఎంట్రన్స్ ఒక వే ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇదే ఎంట్రన్స్ గేట్. సో ఇలా వెళ్తే మనం హాస్పిటల్కి వెళ్ళొచ్చు. సో thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తర్వాత ఈ వీడియో యూజ్ అయిందో లేదో ఒక కామెంట్ చేయండి. Thank you friends. మీరు ఎలాంటి సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో ముందుకు వస్తాను. Thank you friends.